Hello all, welcome to R M news. నమస్తే అందరికీ. ఈరోజు ఆ సాక్షి పేపర్కి సంబంధించిన తెలంగాణ వార్తలను చూద్దాం. ఇక నాపై కుట్రాలు అన్నట్టు జస్టిస్ వర్మ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక తనకు వ్యతిరేకంగా కుట్రాలు జరుగుతున్నాయని ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ తేల్చి చెప్పారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక అవి రాజ్యాంగంలో ఉల్లంఘన, మత ప్రతిపాదకన రిజర్వేషన్లు రాజ్యాంగం ఇక అనుమతించక అనుమతించలేదని ఆర్ఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసబేలే తెలిపారు అన్నట్టు ఒక వార్త. తర్వాత ఇక గాజా మృతుల మృతులు యాభై వేలుగా చేరినట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక గాజాలో ఇజ్రాయెల్ మరణ హోమానికి బలైన వారి సంఖ్య యాభై యాభై వేలు దాటిందని అక్కడ ఆరోగ్య విభాగం ప్రకటించింది. తర్వాత ఇక పోప్కు పూర్తి స్వస్థత, ఇక ప్రాణాంతక నిమోనియా బారిన పడిన ఐదు వారాలతో పాటు ఆసుపత్రి పాలైన పోప్ ఫ్రాన్సిస్ ఎనభై ఐదు పూర్తిగా కోలుకొని డిశ్చార్జ్ అయ్యారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక ఏప్రిల్ ఒకటి నుంచి సన్నా బియ్యం ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల ద్వారా పేదలకు పంపిణీ చేయనున్న ప్రభుత్వం. ఇక ఉదా ఉగాదిని పురస్కరించుకొని ఈ నెల ముప్పైన హుజూర్నగర్ లో లాంఛనంగా ప్రారంభం ప్రారంభిస్తారు సీఎం రేవంత్ రెడ్డి. తర్వాత మండల స్థాయిలో స్టాక్ పాయింట్లను బియ్యం కు తరలించినట్టు ఒక వార్త చూస్తున్నాం. అదేవిధంగా నెలకు రెండు లక్షల మెట్రిక్ టన్నులు ఆ బియ్యం అవసరమని తెలిసిన పౌర సరఫరా శాఖ. ఇక రేషన్ దుకాణ రేషన్ దుకాణాల ద్వారా పేదలకు సన్న బియ్యం పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ముహూర్తం ఖరారు చేసింది. ఏప్రిల్ నెల కోట కింద అదే నెల ఒకటో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ దుకాణాల ద్వారా పేదలకు సన్న బియ్యం పంపిణీ చేయనుంది ప్రభుత్వం. అయితే ఉగాది సందర్భంగా ఈ నెల ముప్పై అయినా పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సొంత నియోజకవర్గంలో హుజూర్నగర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. తర్వాత ఇక తొలుత సూర్యాపేట జిల్లా మఠం మఠంపల్లిలో ప్రారంభించాలని భావించినప్పటికీ తర్వాత హుజూర్ నగర్ లో ఖరారు చేసిన మంత్రి ఉత్తమ్ ఇక తెలిపారు. ఇక కాల బియ్యం పంపిణీ పౌర సరఫరాల శాఖ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. రాష్ట్రంలో ప్రభుత్వ godown stage one stock point నుంచి విడుదల స్టాక్ స్టాక్ పాయింట్ సన్న బియ్యం తరలించే ఏర్పాట్లు కూడా మొదలయ్యాయి. వాటిని రేషన్ దుకాణాల ద్వారా ఆహార భద్రత కార్డులు కలిగిన వారిని ఒక్కో యూనిట్ కి ఒక్కొక్క కిలో కిలో చొప్పున పంపిణీ చేస్తారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున పంపిణీ చేస్తారు. తర్వాత ఇక ఏటా ఇరవై నాలుగు ఎల్ఎంటీసీ బియ్యం అవసరమని పౌర సరఫరా శాఖ అని తెలిపింది. ఇక రాష్ట్రంలో పౌర సరఫరా శాఖ పరిధిలో రేషన్ దుకాణాలు ప్రజా పంపిణీ వ్యవస్థ పీడిఎస్ ద్వారా ఇప్పటి వరకు రో దొడ్డు బియ్యమే అందుతున్నాయి. రాష్ట్రంలో తొంభై లక్షల మంది వరకు ఆహార భద్రత కార్డు ఉండగా ఇందులో జాతీయ అత్యవసర భద్రత ఆహార భద్రత చట్టం కేంద్రం ఇచ్చిన కార్డులు ఇక యాభై నాలుగు పాయింట్ నలభై ఎనిమిది లక్షల ఉండగా రాష్ట్రంలో ఆ ప్రభుత్వం జారీ చేసిన కార్డులు ముప్పై ఐదు పాయింట్ అరవై ఆరు లక్షలు ఉన్నాయి. ఇవి కాకుండా అంత్యోదయ అన్న యోజన కింద ఐదు పాయింట్ అరవై లక్షల కార్డులు ఉండగా అన్నపూర్ణ కింద ఐదు పాయింట్ రెండు వందల పదకొండు కార్డులు ఉన్నాయి మొత్తం. సో we వీరికి అందరికీ ఒక్కొక్కరికి ఆరు కిలోలు చొప్పున ఆ బియ్యం అనేది సన్న బియ్యం అనేది ఆ ప్రభుత్వం అనేది ఆ ఇవ్వబోతుంది. అది ఏప్రిల్ ఒకటి నుంచి అమలు కాబోతుంది. తర్వాత ఆ ముప్పైన సీఎం రేవంత్ రెడ్డి లాంఛనంగా హుజురాబాద్ లో ప్రారంభిస్తారు. తర్వాత ప్రతి డీలర్ షాప్ దగ్గర బియ్యం అనేది పంపిణీ చేయబడుతుంది, ఆ సన్న బియ్యం అనేది.